కర్రీ ఆవుల మంది కలబెరుగుతూ ఉన్నాయి. అమ్మగారండి, అందులో పెద్ద ఆవు మెత్త తెలిసింది.
అన్నయ్య. అదే గేటేవన్నయ్య.
ఖరీదు ఆ మాత్రం ఉంటుందండి.
అన్నయ్య, సరే చెప్తా గానీ నీ దగ్గర డబ్బు ఉందరా?
సత్యబా, నా దగ్గర డబ్బు లేదా?
ఓయ్, ఏరా నీ దగ్గర డబ్బు ఎక్కడిది?
నీ డబ్బు
అమ్మా, నీ దగ్గర డబ్బు ఎక్కడ వచ్చింది?
ఓరాళ్ళ కోర, నా దగ్గర బోల్డ్ డబ్బు ఉంది.
ఏరా ఎక్కడ?
సంచం చంచరు పంచరు పంచరు తట్టని తట్టుడు బొట్టను బుక్కుడు ఎక్కి తొక్కి ఎండి బాగానే ఉంది.
ఆహా,
ఇలా ఓలాంటి పాటకెళ్తుందా మా రాజుగారి బత్తారు మాత్రం ఏముండదు.
నోర్మి.
చెప్పండి కర్రీ, చెప్పండి చెప్పండి చెప్పండమ్మా.
అన్నయ్య, ఆవు గారి చెప్పంటున్నాయా? అన్నయ్య, అయ్యో యావికి అన్నయ్య,
ఓయ్ కంగారు పడకండి అమ్మా, కంగారు పడకండి. వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను.
అదేమన్నయ్య అంత ముందుకు వస్తున్నావు?
ఏం చేయండి, రావాలంత బాగోలేదు.
యా ఏడుతున్నా నీకేం పోయి కనమాట.
ఏమన్నయ్యా?
సత్యమా,
యా నీకేం చెడుగా అలాగే ఎడుతున్నావు.
అన్నయ్య,
మీ మామకు జ్వరం వచ్చేసింది, నాకు ఓటం వచ్చేసింది.
దానికి జ్వరం వస్తే నీ ఫోటో రావడమే బాబు.
ఏమో దానికేం పోయి కాదు.
మరి ఎందుకు వచ్చింది?
ఇద్దరు గ్లాసులు టీ తాగుతున్నామా, కంచంలో భోంచేస్తున్నామా, ఓ బిందెలో మంచిగా తాగుతున్నామా, ఓ మంచమే పడుకుంటున్నామా, నన్ను అంతా నా వంట పడేసిందిరా.
అవును. ఎందుకు పట్టేదు? ఓ మంచం మీద దొంగ జబ్బులు అవి వచ్చేస్తాయి. ఓ దూరం దొంగ
వచ్చేస్తుంది మళ్ళీ.
మీ మామ నేను మంచమే కలిపి పడుకుంటే కానీ నాకు నిద్ర పడి సావదరా.
నీకు. అవునులే మా.
ఒరే, ఇప్పుడు మీ కాదు మీరు వచ్చేస్తుంది.
ఇప్పుడు బిలంగర్ ఏంటంటున్నారా?
అన్నయ్య, ఆవు కవెత్తు బంగారం ఎత్తు అన్నయ్య.
అవును, నీకేం వినపడదేర్రా?
ఏటంటారా ఏటంటారా? మరి నిలబడదు నాకు కుడిసావు.
నీ కుడిసే శివుడు. అవునా అన్నయ్య?
అదే నాకు నిలబడదా అన్నయ్య?
ఆవు గవెత్తు బంగారం ఎత్తంట.
నీ కళ్ళు బాగా కనపడుతున్నాయి.
కొళ్ళు ఎందుకు కనపడితే శివుడు.
బిల్లంగారు అలాగ అనలేదు. ఆవుకి ఆవిత్తి బంగారం, దూడకి దూడెత్తి బంగారం, పాల పెక్కడిగా చూసాం.
అవును, చూసాం మెత్తారు.
అమ్మగారండి ఇలా రండమ్మా, అంత ఖరీదు చెప్పేస్తున్నారే, మీ ఆవులు అంత సందాలు ఉంటే ఒక్కసారి చెప్పడమ్మా.
అన్నయ్య, ఏంటి అన్నయ్య, అందసందాలు కని చెప్తున్నారా?
చెప్పండి చెప్పండి చెప్పండి.
నువ్వు గోవిల్ని చూచి ఖాళీ మాయనా.
అయ్యో మూడే అన్నయ్య విన్నావన్నయ్య?
ఓయ్ ఓయ్ ఓయ్, తిన్నానండి అమ్మా, తిన్నానండి.
ఏటి బాబు చదువువా?
మరి బిల్లంగారు చెప్పిన వింటున్నాను రా బాబు.
మరి తిన్నారా తిన్నారా అంటేని అవునులే, లేదు నాకు వినపడదు.
విన్నాను విన్నాను అంటున్నాను, నీకు సరిగ్గా వినపడదు. సత్యబో, ఆవు చూసాను రా.
ఓయ్ ఏం చూసావు?
కావు సంవత్సరం కాదు, ఆవు నెత్తి మీద రెండు పొలమొక్కలు ఉన్నాయి.
మరి ఏమన్నాయి ఆవులే? ఇలా నిబ్బరంగా ఉన్నాయా? అవి పొలమొక్కలు కాదు, ఏ గోవుకైనా కొమ్ములు కొమ్ములు ఉంటాయి.
అవి కొమ్ములేరా?
కొమ్ములు అయ్యి నిబ్బరంగా ఉన్నాయి.
మరి మీ మామయ్య ఆవు కొమ్ములేవు.
అది హెచ్చప్పావు హెచ్చప్ప, ఇది నేటిపు.
అది చెప్ప, ఇది నేటిప్పి.
అవునా?
ఆ కొమ్ముల కింద రెండు కిందకి మీదకి ఏడుతున్నాయి.
అవి చెవులు చెవులే ఈగల దోమలు కొట్టుకుంటుంది అలాగా.
అయ్యేందుకు? ఆ చెవులకి ఓ జాడ దూరంలో
పూసిన అడగా వెనకాల చెవులకి.
తెల్లటి రెండు బల్బులు అటు పెడుతున్నాయి రా.
ఓ ఈ కళ్ళు కళ్ళు చూపు చూడండి.
అయ్యేందుకు?
అందుకు
ఆయా కళ్ళు యాగ చూపు చూస్తే నడదా?
ఈ కళ్ళు పూసేస్తే నువ్వు నడితే రాయదనుకుని ముందు కొడతావు.
ఆ కళ్ళుకు జాడ దూరంలో యావకు రెండు చిన్న కన్నాలు ఉన్నాయి.
అవును, అవి మూజారాడు గాలి పీల్చుకోలేక.
అయ్యేందుకు? ఆ రెండు చిన్న కన్నాల కింద పెద్ద కన్నా ఉంది.
నువ్వు ఆమె చూడకొచ్చా కన్నాలు అదక అది నోరురా బాబు, గడ్డి వేయనాకి.
మరి యావకున్నారు బాబు, అదెందుకు? గడ్డి తింటే కానీ ఉండదా?
మరి గడ్డి తినకపోతే పాలు ఎరగతున్నాయి.
ఆవుని ఎంత దూరం కొనేస్తానా? ఇగో నాలుగు ఇలా కింద పోసేస్తున్నాయట్రా.
అవి కాళ్ళు నన్నాకి
కాళ్ళు ఎందుకు? నడ్డానికా? ఆ వెనకాల కాలమయ్యండి నాలుగు ముక్కులు ఎటుకోళ్ళు ఉన్నాయిరా.
అది పొదుగు పాలు పాలు పెట్టుకున్నాకే.
అదెందుకు? అవి పాలు ఇచ్చి అయ్యే నాడురా
అయ్యా మరి
ఏం పెడుతున్నావు నువ్వు?
పాలు ఉంటాయి నాగేశ్వరరావు.
మరి ఆ పాలు తెస్తున్నారా ఇంటికాడ?
ఆ తీర్థాలే కాదు, నాలుగు ఉన్నాయి యావకి.
అది ఎక్కడ తేలాడుతున్నారు?
ఒరేయ్, మీ మామయ్య ఆవు మూడే ఉన్నాయిరా.
అవి మూడు అంటే ఓ రొమ్ము గ్యారమరు.
గేడముర్రు యావు నాలుగు ఉన్నాయి. బాగుంది అమ్మగారండి.
అన్నయ్య
అంత కర్రీ చెప్పేస్తారే, అంత ఆ ఆవు నమ్మేస్తున్నారు. కారణం ఏంటండి అమ్మా?
అన్నయ్య కారణం అది ఏమలేదు కానీ అన్నయ్య నువ్వు లోపల పని చేసుకుంటే మా భర్త గారు నన్ను కొట్టి పోయండి.
ఒరే బిల్లమ్మ గారు ఏదో బాధకొని ఏడుతుంటే నువ్వెందుకు కోతలాగా ఏడుతున్నావు?
దరిద్ర కొట్టాడు, దరిద్ర కొట్టాడు పారంపోకి అయినే బిల్లమ్మ గారు కొట్టి కాసిపు పట్ట పోయినట్ట.
ఎవరు ఎవరు ఎవరు? మరి అవును, కోపం వచ్చింది మొగుడు భార్యను కొట్టడం కోపం వస్తే ఎందుకు కొట్టరు?
కోపంతో కొడేస్తారా? అంటే నా కోపం చేసేస్తాను కాసుకో మరి.
నోర్మి, ఎవరిని బాగా చేస్తావు?
కోపంతో కొడేస్తారంట. అమ్మగారండి, ఇంత గత్తరగున్న, ఒరేయ్ బాబు, ఇంత గత్తరగున్న బిలంగను కొట్టకాయ చేతులలో పెట్టారా?
ఆ చెప్తారు కానీ చెప్తున్నావు. అవును, ఈ రోజుల్లో కోపం వస్తే కత్తెర శుభ్రం లేదు. ఇలా 10 రూపాయలు తిన్నాక బండి వేసి పోవడం, ఒక గలా సారా తాగాడు, అటు నుంచి పొడి బిగించి బుర్ర పెట్టి కొట్టాడు.
కొట్టేస్తారా అలాగా? బాబు, ఆ వాటం చూడండి, ఆడవాళ్ళు కొట్టి వాటం ఏంటిది?
ఏరా?
అమ్మగారండి, అంత కరి చెప్పేస్తున్నారు.
అన్నయ్య
ఆ యావ నమ్మేస్తారు మీరు. ఆ యావ నమ్మని కానండి అని అన్నారా?
అన్నయ్య కాశీపురం వెళ్తానన్నయ్య.
వెళ్తారా? తాము మళ్ళీ ఎప్పుడు వస్తారమ్మా?
అన్నయ్య ఇప్పుడు వస్తానన్నయ్య.
ఎప్పుడు వస్తారు?
అన్నయ్య నేను మూడు పోతున్నాడు. అన్నయ్య
ఓయ్ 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 ఓయ్,
మూడు పొద్దులు మళ్ళీ వస్తానన్నయ్య. నా యాభై దగ్గర పోతానన్నయ్య.
3 రోజులు పోతున్నా మళ్ళీ వచ్చి
నా యాభై దగ్గర పోతానన్నయ్య.
అది కాసంతకి నాకే ఇస్తారమ్మా.
అన్నయ్య నీకంటే నాకెందుకు కానీ కాసినందుకు పేడేస్తానన్నయ్య.
ఓయ్ నాకొచ్చిరా, ఇలా రా ఇలా రా.
నాగేశ్వరరావు. ఒరేయ్,
అడుక్కున్నాను బిల్లంగాన్ని.
అమ్మా కొన్ని బిర్యానీ పెట్టానా
అది కాదా, ఆవును తోలుకెళ్ళిపోతానన్నారు, మళ్ళా వచ్చి ఆవును తోలుకెళ్ళిపోతా అన్నారు కదా, కాసందుకు నాకేమిస్తారమ్మా అని చెప్పి అడిగాను.
అని అడిగావు.
అన్నయ్య నీ కట్టం నాకెందుకురా, ఆ యావ దగ్గర ఉన్న పేడట్టు పోరా అన్నారు.
అన్నయ్య, భూమి పుట్టలేదా ఆపా, నువ్వేం చేసుకుంటావా? ఎక్కడ ఇంత కాదు మరి.
లేకపోతే భూమి నీకే ఉందా?
నీకెక్కడరా?
ఉందా?
ఎక్కడ?
నీకు ఎన్ని ఎకరాలు ఉందా?
రెండు.
నా 3.
ఒకటి ఎక్కువ.
అమ్మగారండి,
అన్నయ్య
ఈ ఆవుని అమ్మేస్తారు, మీరు కాశీపురం వెళ్తారు. అడిగితే పేడెత్తానన్నారు. మా వాడు చూస్తే దెబ్బలాడుతున్నాడు, పేడొద్దు అన్నాడు. ఇంకా ఏదైనా ఇచ్చి మార్గం ఉంటే చెప్పండమ్మా, చెప్పడమ్మా.
తప్పదంటావా అన్నయ్య? నేను ముడిపోతున్నాడు మళ్ళీ వచ్చేదారు. ఆహా అన్నయ్య, అయ్యో యావనీగానేమో నేను ఉంచుకుంటా.
అయ్యో ఎవరిగానేమో నేను ఉంచుకున్నా. ఆహా, అన్నయ్య, ఈ తోటనీగానేమో నీకు ఇచ్చుతాను. ఒట్టి మాటలు కాదే గట్టి మాటలు. ఆహా, అన్నయ్య, ఓ నమ్మవేరన్నయ్య నా ఒక్క మాట. అన్నయ్య, నీకంటూ నాకెందుకు కానీ కాసినందుకు దోలిస్తానయ్యా.
ఓయ్ ఓయ్ ఓయ్. నాగేశ్వరరావు, మళ్ళీ అడిగాను, పేడొద్దమ్మా ఇంకా ఇచ్చే మార్గం చెప్పమంటే, అన్నయ్య నీ కట్టం నాకెందిరా, ఆ యావ దగ్గర ఉన్న దోణ తోలు పోరా అన్నాడు.
ఓయ్ ఓయ్, ఏం అడిగావు? అన్నయ్య, ఒకదో నువ్వేం చేసుకుంటారా? ఎక్కింటే బుర్ర పెట్టేస్తాను మరి.
ఓ దోణ ఏం చేసుకుంటా?
ఒకదో నువ్వేం చేసుకుంటారా?
నాకు ఇంటికాడ రెండు ఆవులు ఉన్నాయి, అందులో ఒకటి గుడ్డిది, ఒకటి గొడ్డిది.
రెండు.
ఆ గొడ్డి దాని కడుపును పుట్టింది ఒక గిత్త. ఆ గిత్తకి ఈ గిత్తకి జత.
అన్నయ్య, గుడ్డిదాని కడుపున పుడుతుంది, గొడ్డిదాని కడుపున గిత్త ఎలా పుట్టిందిరా?
వాడు సన్నాసుడు ఎన్నాళ్ళ కాదు ఇండియా దూడ పుడుతున్నాయి.
ఇప్పుడు ఎలా కూడా పుడుతున్నాయంటావు?
అమ్మగారండి, అన్నమాటి కాడ తప్పదు కదా.
అన్నయ్య, తప్పనన్నయ్య.
సరిగ్గానమ్మా, మీరు ఈ కొత్త నమ్మేస్తారు, మీరు కాశీపూర్ కూడా వెళ్ళిపోతారు. మరి యావ మాకు పాలు ఇస్తుందో ఇవ్వదో, ఒకసారి పాలు తెచ్చిపెట్టమ్మా.
ఓయ్
నాగేశ్వర, అది ఆడపిల్ల అంటే ఇలాగ ఉండాలి.
ఓయ్
ఓయ్,
ఓయ్, ఆడపిల్ల అంటే మరి ఎలాగ ఉంటుందిరా?
ఇలాగ ఉంటుందా? మీ మా అమ్మ ఉంది ఉన్న పూర్ల పనిచేసి.
చచ్చిదా 3 సంవత్సరాలు బట్టి మంచం పడి ఎడుతుంది అది.
ఒరే, మీ మామ ఎంత గౌరవమైందిరా, ఎంత మర్యాద.
ఆహా ఆహా,
నేనంటేనే చాలా గౌరవం.
మంచి గౌరవం.
మా మనవరాన్ని ఎలా కేకేస్తుంది
ఏమండి ఏమండి మామయ్య గారు, ఏమండి ఏమండి మామయ్య గారు, ఎవరో పాటకొచ్చారు, ఒకసారి బయటికి రండి అంటారు.
అరే బాబు. ఏమండి ఏమండి మామయ్య గారు అంటే ఇంట్లో కేకేస్తుందా బయట వచ్చి కేకేస్తుందా?
ఓరి ఇంట్లో కాదా, బయట నుంచే కాకేస్తుంది.
నేను అంత గౌరవంగా కేకేస్తుంది. అదే ఆ గౌరవం, అదే ఆ మర్యాద. మీ మామ నన్ను ఎలా కేకేదో, నేను 10 మంది కూకున్నానుకో, తగురికి పెద్ద మనిషిని రా.
దేనిరా మరి ఎలా కాకేస్తుంది? పెద్ద మనిషి
1000 రూపాయలు ఎవరు ఎక్కువ వాళ్ళకి తగ్గు చెప్తాను.
అందుకే మనం మొక్క చార కూడా వేశారు. ఎలా ఎత్తున్నా అందుకనే.
మీ మామ ఒరేయ్, ఓ నా మొగుడా, నువ్వు మొగుడంటే భర్త అంటాడు రారా.
ఓరి ఓరు ఆగరా, మామయ్య గారు అంటే తప్పన్నావు. ఒరే వారు మొగుడంటే మర్యాద అది.
మేనత్ కొడుకుని నేను, మేనత్ కొడుకును, మర్యాద అది.
మేనత్ కొడుకువా, మర్యాద ఏంటి?
ఒరే ఒరే మొగుడా, నువ్వు మొగుడు అంటే భర్తలు అంటాడువి.
వారు మొగుడు భర్త ఒకటేనా?
ఊరికా ఊరికా మొగుడు భర్త ఒకటా? మొగుడు మొగుడు భర్త భర్త సోవంశలా అది మొగుడు భర్త ఒకటా?
ఏరా వారు ఎలాగా వేరు రోయ్? మరి మొగుడు భర్త కాదా?
చిచ్చి మొగుడు మొగుడు భర్త భర్తే.
ఎలాగా?
పెళ్లి చేసుకున్నాడు మొగుడు, తీసుకుపోడు భర్త.
నీకు నమస్కారం.
ఏళ్ళు కొనుక్కురా మామయ్య అంటాయి. ఆదివారం సంతకెళ్ళి గేదెలు కొనుక్కొచ్చేసాడు. ఎవరి దగ్గర?
కొనుక్కొచ్చేసావు గొడ్డు ఓరు గొడ్డు గేదె ఏం పాలు ఇస్తారా దరిద్ర కొట్టాడా?
మన దేవరపల్లి దగ్గర గొడ్డు గేదెలు కొనుక్కొచ్చేసాడు. ఓరు గొడ్డు గేదెలు పాలు మట్టిలో ఉంటారా పోరంబోక.
అబ్బా బాబా బిల్లందరూ కూడా తీసేసారులే.
అన్నయ్య ఇగ పాలు.
అబ్బా అబ్బా ఏమి పాలు నాగేశ్వరరావు.
అరే అన్నయ్య పచ్చి పాలు తాగుతున్నాడా?
పర్వాలేదు.
దేదాయ్ ఊరు అయ్యేం పని పచ్చి పాలు తాగుతున్నావు?
నా పచ్చి పాలు తాగడం అలవాటు అయిపోయింది.
ఏయ్ మాపులు నీకు వాళ్ళు పాలు ఇస్తున్నారా?
మాపులు తాగుతున్నాను నేను పాలు. మీ మామ నాకు ఇస్తుంది పాలు.
ఏ సొంత ఇవ్వచ్చు కదా, 12 గంటలకే నడుస్తుంది.
ఇదే టైం. పాలు మా చాలా బాగున్నామ్మా. పాలకెళ్ళి పాడైపోతుందని చెప్పి నాన్నకాడికి వెళ్ళి లీటర్ పాలు తెచ్చి మరగబెట్టి సన్నసడి మీద పెట్టి ఇదే టైం అయిపోయి ఉంటుంది పాలు.
12 గంటలకే.
అమ్మా పాలు మాత్రం మహా చిక్కుకున్నాయి.
అన్నయ్య పీతా కూతురు బాయ్.
మీ కాసి.
అన్నయ్య అన్నయ్య కుదిరిగంత కొంచెం పాలు అన్నయ్య.
ఓయ్ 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 పాలు గట్ట కత్తపోతుంది కదమ్మా.
కలదన్నయ్య. అన్నయ్య అందంగా తడు పాలు అన్నయ్య.
బాబా ఇలా కుదురుగా కుదురుగా ఎత్తదంట కొంచెం పాలు, అందంగా ఎత్తదంట అడ్డు పాలు.
అటు పాలు.
కుంటుడు అడ్డని నీ పెమారు పూర్తిగా.
ఓ అన్నయ్య నేను చదువుకోలేదురా, నేను చదువుకున్నాను రోయ్.
ఎంత చదువు?
రెండో తరగతి 2 సార్లు చదివాను రా.
అబ్బా ఎంత చదువు అండి బాబు.
రా
రెండో తరగతి అంటే 2 సార్లు తరిగేటంట.
ఓ లెక్కలు కట్టనాకరా.
లెక్కలు గట్టకి అరే కుంటుడు అడ్డు ఎన్నన్నా
కుంచుడు మీద నటుడు.
అరే కుంటుడు అంటే కొంచెం మీద అడ్డా 12 తవలరా పోరంబోక.
రెండు ఒకటేనా దరిద్ర కొట్టాడా?
నేనే చదువుకుంటున్నాను అమ్మేయండి.
అన్నయ్య ఇస్తుంది అన్నయ్య, వెళ్ళొస్తాను అన్నయ్య.
పాలు బాగా ఇస్తుంది కదా. వెళ్తారా మీరు? ఎలా వెళ్తారండి?
అన్నయ్య ఇప్పుడు వచ్చిన దాటి వెళ్ళిపోతాను రా.
దారి మార్చేయండి.
ఏదన్నయ్య అయ్యా మాట అన్నయ్య.
ఇలా దివాను పీరి వెళ్తా పోతే.
అన్నయ్య నా ఒక్క రాజాలే.